హాయ్ అండి, ఇప్పుడు నా చేతిలో ఉంది చూసారా, అదేనండి నేను తిరుమల లేపాక్షిలో తెచ్చుకున్న స్వామివారి ఐడియల్ విగ్రహం అండి ఇది. దీన్ని అన్బాక్సింగ్ చేస్తానండి. యాక్చువల్గా ఇంతకుముందు ఆల్రెడీ నేను ఓపెన్ చేశానండి, ఎందుకంటే స్వామివారి సుప్రభాత సేవకి వెళ్తే ఆయన చూపించడానికి ఉంటుందని చెప్పి ఆల్రెడీ నేను కొంచెం ఒక కింద పక్క ఓపెన్ చేసేసి టెంపుల్లో తీసుకెళ్ళి స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నెల్లూరు రావాలంటే తిరుపతి వచ్చేటప్పుడు కార్లో ఏమైనా డ్యామేజ్ అయినా ఇబ్బంది అవుద్దన్న ఉద్దేశంతో సేమ్ వాళ్ళు ఎలా ఇచ్చారో అలానే నేను మళ్ళీ దాన్ని ప్యాక్ చేసేసి పెట్టేసుకున్నాను అండి. మ్యాక్సిమం డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే అది వుడ్ ఫ్రేమ్ కాబట్టి మనకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే సేఫ్టీకి ఎందుకు ఎందుకని చెప్పి వాళ్ళు స్పాంజు స్టిక్కర్స్తో ఏ విధంగా ప్యాకేజ్ చేశారో నేను కూడా సేమ్ అదే విధంగా మళ్ళీ దాన్ని ప్యాకేజ్ చేసి తెచ్చుకున్నాను అండి, మనకు ఎలాంటి డ్యామేజ్ అవ్వకూడదన్న ఉద్దేశంతో. మా వాడైతే చాలా ఎగ్జైటింగ్ ఉన్నాడు, చిన్నోడికి చాలా బాగా నచ్చింది. ఆ తిరుమలలో అంగ మనకి దర్శనం అవుతున్నంతసేపు వాడి చేతిలో ఉన్నదన్నమాట ఇది. నెక్స్ట్ చూడండి ఒకసారి మొత్తం చెప్తాను ఎందుకు తీసుకున్నాను ఏంటనేది మీకు తెలుసుద్ది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి అలంకరణ కోసం మాల. ఇది నెల్లూరులో నిన్నటి నుంచి తిరుగుతూనే ఉన్నానండి, చాలా షాపులు తిరిగాను, ఎక్కడ నాకు అది సెట్ అవ్వలేదు. ఇది కూడా నచ్చింది కానీ మరీ ఇంకా బాగా నచ్చేది లేదు, ఉన్నట్లు the best అని చెప్పి ఈ మాల తీసుకున్నానండి. కాకపోతే ఏంటంటే పెద్ద ఏ పువ్వులు లాంటివి తీసుకున్నాం ఏంటంటే విగ్రహం వన్ వన్ ఫీట్ కొంచెం సన్నగా ఉండడం వల్ల ఏంటంటే అవన్నీ వేస్తే కవర్ అయిపోయి స్వామివారిది సరిగ్గా కనపడలేదండి. ఇలా సన్నగా ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకా చివరికి అంతా తిరిగి తిరిగి చివరికి తెచ్చుకున్నానండి. చాలా బాగా అనిపించింది డెకరేట్ చేస్తే. మొత్తం ప్యూర్ టీక్తో చేసింది అనమాట, చాలా బాగుంటుంది. యాక్చువల్గా అక్కడ ఏంటంటే బ్లాక్ కలర్లో స్టోన్ మార్బుల్ స్టోన్తో చేసినవి ఉన్నాయి, ఇలా వుడ్తో చేసినవి ఉన్నాయి అనమాట. మార్బుల్ స్టోన్తో చేసిన కొద్దిగా తక్కువ రేట్ ఉంది, దగ్గర నుంచి వస్తే బాగా క్వాలిటీగా కలర్ఫుల్గా అనిపించింది అండి. కానీ కొంచెం లాంగ్ నుంచి చూస్తున్నప్పుడు ఏంటంటే అంత క్వాలిటీ అనిపించలేదు. ఇదేంటంటే దగ్గర నుంచి చూస్తున్నప్పుడు కొంచెం మామూలుగా అనిపించి, దూరం నుంచి వస్తున్న మాత్రం స్వామివారి ఫేస్ కానీ అన్ని చాలా బాగా అట్రాక్టింగ్గా అనిపించి నేను చివరికి ఇదే తీసుకున్నానండి. యాక్చువల్గా ఇది ఎందుకు తీసుకున్నాను అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను తిరుమల వెళ్ళినప్పుడు నాకు అంగప్రదక్షిణ టికెట్స్ దొరికినాయండి. స్వామివారి చుట్టూ పొరులు దండాలు పెట్టేది టెంపుల్ది. ఒక నిమిషం ఉండం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం పట్టుకుంటావా? పట్టుకో పట్టుకో ఒళ్ళో పెట్టుకో. ఆ టికెట్స్ దొరికినాయి అనమాట. నేను అక్కడ అంగప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఏంటంటే మామూలుగా తిరుమలలో అంగప్రదక్షిణ టైంకి లోపల సుప్రభాత సేవ జరుగుతుంటుందండి. ఆ సుప్రభాత సేవ టికెట్స్ ఉన్న వాళ్ళని అక్కడ ఉంటారు. అక్కడ ఒక పెద్ద ఆవిడ ఇలాంటి విగ్రహం ఒకటి తీసుకొని చేతిలో నుంచొని ఉందన్నమాట. నేను ఆమె బయటకు వచ్చిన దాకా వెయిట్ చేసి ఇది ఎక్కడ తీసుకున్నారు ఏంటని అడిగితే ఆమె లేపాక్షిలో తీసుకున్నాను. అంటే ఇలాంటిది కాదు, సేమ్ కొంచెం ఇంచుమించు అలాగే ఉంటుంది అనమాట. లేపాక్షిలో తీసుకున్నాం, మాకు సుప్రభాతం తగిలింది కదమ్మా, స్వామివారికి చూపించి దగ్గర నుంచి మొదటి కడప నుంచి అందుకే ఇంటికి తీసుకెళ్దాం కొనుక్కున్నా అని చెప్పింది అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. నేను కూడా నా దర్శనం అయిపోయిన తర్వాత లేపాక్షికి వెళ్ళి చూసాను, చాలా బాగున్నాయండి విగ్రహాలు ఇవన్నీ, చాలా బాగా అనిపించింది. కాకపోతే నేను కూడా ఏంటంటే అట్లా స్వామివారి దగ్గర నుంచి చూసే టికెట్స్ కానీ దర్శనం కానీ జరిగినప్పుడు అప్పుడే కొందామని చెప్పి ఉద్దేశం. నేను కూడా ఇన్ని సంవత్సరాలు బట్టి ఆగాను త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. మనం చెప్పాను కదా ఆగస్టులో ఆగస్ట్ ఫోర్త్న నాకు సుప్రభాత సేవ టికెట్స్ దిగినప్పుడు వెళ్ళామన్నమాట. అప్పుడు లేపాక్షికి వెళ్ళి ఇంక ఇలాంటిది ఒకటి తీసుకొని నేను కూడా స్వామివారిని దగ్గర నుంచి దర్శనం చేసుకొని ఇలా స్వామివారికి చూపించి ఇంటికి తెచ్చుకున్నాను విగ్రహం. దగ్గర దగ్గర three to four years wait చేయాల్సి వచ్చిందన్నమాట ఇది మా ఇంటికి రావడానికి. స్వామివారు చూడండి అసలు ఎంత బాగుందంటే విగ్రహం, అసలు ఫేస్ కానీ విధానం చెక్కిన విధానం కానీ చాలా బాగుంది. అసలు మా వాడైతే వదలట్లేదు దీన్ని. అబ్బా రుద్రమ్మ ఒక్క నిమిషం అమ్మకు చూపిస్తానండి. ఇది చూడండి శంకు ఎంత క్వాలిటీగా ఉంది అసలు. ఇది చక్రం. ఇక్కడ స్వామివారి పాదాలు చూడండి ఒకసారి, అది ఎంత బాగున్నాయంటే ఈ పీఠం అనమాట. అసలు ఆయన చేతులు కానీ హ్యాండ్స్ చూడండి అసలు ఎంత బాగా చెక్కారో, ఫేసు, ఈ నామాలు చాలా బాగుందండి క్వాలిటీ అయితే అసలు. చూడండి మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది బ్యాక్గ్రౌండ్, బ్యాక్ సైడ్ వస్తుంది అన్నమాట. ఇట్లా ఇది మొత్తం ఇక్కడ కొంచెం షేప్ ఇలా ఉంటుంది అన్నమాట. మీరు మాత్రం తీసుకున్నా తీసుకుపోయినా ఒకసారి వెళ్ళండి, లేపాక్షికి వెళ్ళినప్పుడు చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి ఏంటంటే మన ఇంట్లో నిజంగా స్వామివారు ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. మనం చాలా ఖర్చులు పెడుతుంటాం కదా, నెలకు నాలుగు వందలు ఐదు వందలు దాచుకున్న ఒక సంవత్సరం చక్కగా నీట్గా ఇలాంటి విగ్రహం వస్తే మన ఇంట్లో చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా ఆనందంగా ఉంటుందండి ఫేస్ కూడా. వద్దు జేజీ దండం పెట్టు జేజీ. జేజీ వచ్చేసి నేను ఒక five six years back Tirumala వెళ్తున్నప్పుడు ఒకసారి నేను బయట తిరుపతి తిరుమల కొండ మీద తీసుకున్నాను అండి. అప్పుడు జస్ట్ అక్కడ రెండున్నర మూడు వేలు పడినట్టు ఉంది ఫ్రేమ్ మొత్తం కలిపి సెటప్ అంతా. ఇప్పుడు అడుగుతుంటే పదిహేను వేలు ఇరవై వేలు పైన చెప్తున్నారు, బాగా రేట్లు పెరిగిపోయినాయి. చూడండి చాలా బాగుంది అన్నమాట. దీంట్లో మనకి సౌండ్ వస్తుంది, సాంగ్స్ దగ్గర దగ్గర నేను ఇక్కడికి వచ్చాక ఏం చేశాను, దీంట్లో కొన్ని సాంగ్స్ పెట్టించాను. దగ్గర దగ్గర ఈ పాటలాగా వస్తాయి అన్నమాట స్వామివారికి. ఆ లైటింగ్ అంతా సెట్ చేసి, ఆ లైటింగ్ కూడా వచ్చింది మధ్యలో పోతే ఇక్కడ నేను రిపేర్ చేయించుకున్నాను అనమాట. సాంగ్స్ మాత్రం ఎక్స్ట్రా పెట్టించుకున్నాను, ఎక్కువ సాంగ్స్ వచ్చేటట్టుగా. దీని పక్కనే నేను తెచ్చిన స్వామివారిని పెట్టేటట్టుగా నేను డిజైన్ చేసుకున్నానండి. ఇక్కడ ఊరిలో ముందు ఎలాగో నాకు తెలుసు కాబట్టి కార్పెంటర్ రమ్మని ఊరు వెళ్ళటానికి ముందే రావడంతోనే పెట్టాలని చెప్పి ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. స్వామివారిని ఇక్కడ పెడదాము. సెంటర్లో ఉన్న చూడండి అసలు ఎంత బాగుందో చూడండి అసలు. నిజంగా స్వామివారే మన ఇంట్లో వచ్చిన ఫీలింగ్ అనమాట. లుక్ మాత్రం అదిరిపోయింది. ఇది మాకు యాక్చువల్గా ఇంటికి ఎదురు మెయిన్ డోర్కి ఎదురుగా ఉంటుంది. ఆ డోర్ ఓపెన్ చేయిందో అని ఇది కనపడేటట్టుగా మనం నేను సెట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది అని చెప్పి తూర్పు ఫేసింగ్ వస్తుంది అనమాట. ఓకేనా, చూడండి అసలు ఎంత బాగుందో, నిజంగా స్వామివారు వచ్చినట్టే ఉంది. నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించిందండి తీసుకున్నాక. చూడండి అసలు ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా తిరుమల వెళ్తే మాత్రం లేపాక్షికి ఒకసారి చూసి రండి, వెంటనే కొనపోయినా ఒకసారి చూడండి, మీకు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఓకే.